ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, లోకంలో చాలామంది Mother's Day, Father's Day, Teachers Day ఇలా చేస్తున్నారు. కానీ మన సంప్రదాయంలో మనకి జ్ఞానాన్ని అందించే గురువులకు కూడా ఒకరోజు ఇచ్చారు. గురువుని ప్రతిరోజు ఆరాధించాలి, తల్లిదండ్రుని కూడా ప్రతిరోజు ఆరాధించాల్సిందే. కానీ ఒకరోజు స్మరించండి అని పాశ్చాత్యులు మనకు ఒక డేట్ ఇచ్చేశారు. కానీ మన సంప్రదాయంలో గురువుకు కూడా ఒక డేట్ ఇచ్చారు. అదే వ్యాస జయంతి, గురు పూర్ణిమ అని పిలుస్తూ ఉంటారు. గురువు ఎప్పుడూ పూర్ణుడుగా ఉండాలి. పౌర్ణమి నాడు చంద్రుడు ఎంత నిండుగా ఉంటాడో గురువు కూడా జ్ఞానంతో పూర్ణుడై ఉండాలి. అలాంటి గురువును మనం ఆశ్రయిస్తే తనకున్నటువంటి విజ్ఞానాన్ని మొత్తాన్ని మనకు అందిస్తారు. అలాంటి గురువుని అందించాలి. అలాంటి గురువుని మనం ఆశ్రయించాలి. గురువు అంటే ఎవరు? గుశబ్దస్తు అంధకారత్వాత్ రుశబ్ద తన్నిరోధక అంధకార నిరోధిత్వాత్ గురురిత్యభిధీయతే. గురువు అంటే గు అనే మన అక్షరానికి చీకటని, రు అంటే దాన్ని ని నివర్తించేది, దాన్ని తొలగించేది. అందులో గురు అంటే చీకట్లని తొలగించేది. అంటే ఇంగ్లీష్లో మనం చెప్పుకోవాలంటే ఇగ్నోరెన్స్ అంటూ ఉంటారు కదా, ఏమీ తెలియకపోవడం, అదే చీకటి. ఒక విషయం గురించి పరిజ్ఞానం మనిషికి లేకపోతే అదేమిటి అనే దాంట్లో వాడు అయోమయ స్థితిలోకి ఉండిపోతాడు. మరే ఇది ఇంతేరా, ఇది కూడా తెలియదురా అని గురువు మనకి చెప్తాడు. అంటే ఆ అజ్ఞానం అనే దాన్ని లేకుండా చేస్తాడు, చీకటి తొలగిస్తాడు. ఎప్పుడైతే చీకటి పోయిందో వస్తువు మనకి కనపడుతుంది వెలుగు రాగానే. అప్పుడు ఓ ఇది ఇక్కడ ఇది తాడా, ఓ ఇది ఈ వస్తువా అని మనం ఎలా చెప్తాము? అలాగా గురువు ఇచ్చే జ్ఞానం వల్ల మనం వాస్తవమైన వస్తువు యొక్క విషయాన్ని తెలుసుకోగలుగుతాం. మరి అలాంటి గురువులలో ఎవరు అగ్రేసరులు అంటే భిన్న భిన్న సంప్రదాయాలు వాళ్ళందరూ ఉన్నాం. శంకర సంప్రదాయం ఉంది, రామానుజ సంప్రదాయం ఉంది, మధ్వాచార్య సంప్రదాయం ఉంది. ఎవరికి వాళ్ళు మా గురువే గొప్ప, మా గురువే గొప్ప అని అందరూ వారి ఆచార్యుల్ని ఆశ్రయిస్తారు. కానీ వీరందరూ కూడా ఎక్కడి నుంచి విజ్ఞానాన్ని తీసుకున్నారు? వేదం నుంచే. ఆ వేదంలో ఉండేటువంటి సూక్ష్మాలను మనకు అందించిన మహానుభావుడు వేదవ్యాసుడు అంటారు. ఆయన్ని పురాణకర్త అని కూడా పిలుస్తారు, వేదవ్యాసుడు అని పిలుస్తారు. వ్యాస అనే పేరు రావడానికి గల కారణమే వ్యస్యతి వేదాన్. వేదాలన్నీ సంకీర్ణంగా ఒకటైపోయినాయి. అలా ఒకటిగా ఉన్న వేదరాశిని విభజించాడు. అందుకే ఆయన్ని వేదవ్యాస అని పిలుస్తున్నారు. ఎందుకంటే ఒక్కొక్క వేదాన్ని చదవడానికి, ఇప్పుడు మామూలుగా విడదీసిన వేదాన్ని చదవడానికే పన్నెండు సంవత్సరాలు పడుతుంది. అందులో ఒక్కొక్క శాఖ ఒక్కొక్క శాఖ తీసుకుంటే చదవాలంటే మన జన్మలు సరిపోవు. ఒక్క సామవేదమే వెయ్యి శాఖలు ఉన్నాయి. మరి అన్ని శాఖలు తీసుకుంటే ఋగ్ యజుస్ సామ ఆ వేదాలన్నీ అథర్వ వేదాలన్నీ తీసుకుంటే పదకొండు వందల ముప్పై ఒక్క శాఖలు ఉన్నాయి. ఇన్ని శాఖలని మనం చదవగలమా? మన ఆయుష్ సరిపోతుందా? చాలదు. ఒక్క వేదాన్ని చదివి దాని అర్థం తెలుసుకోవడానికే మన జీవితం అంతా సరిపోతుంది. అందులో ఒక వేదంలో ఒక శాఖ మాత్రమే మనకి తెలిసిన యజుశాఖ ఉంది. శుక్ల యజుర్వేదం అంటారు, కృష్ణ యజుర్వేదం అంటారు, మైత్రాయణీ శాఖ అంటున్నారు. ఇలా మనం చూస్తే కాణ్వ శాఖ అంటున్నారు, దాన్నే మనం శుక్ల యజుర్వేదం అంటుంటాం. మళ్ళీ దీంట్లో మళ్ళీ మాధ్యందినం అని ఇంకో శాఖ మనం చూస్తుంటే ఇక్కడే ఒక ఐదు శాఖలు అయిపోయినాయి. మిగతా అన్నీ లుప్తం అయిపోయినాయి, కనపట్టల్లా మనకి. కారణం చదివేవారు ఎవరూ లేరు, వేదాన్ని ధరించే వ్యక్తులు లేరు. ఎప్పుడైతే విజ్ఞానం పోయిందో అప్పుడు లోకంలో చీకట్లు ఏర్పడుతూ ఉంటాయి. ఇవన్నీ మనిషి బాగుపడడానికి కావాల్సిన విజ్ఞానం అంతా లోకానికి పరమాత్మ అందించాడు. వేదాలు ఎవరో కూర్చుని రాసినవి కావు. యస్య నిశ్వసితం వేదాః, పరమాత్మ యొక్క నిశ్వాస వేదాలన్నమాట. ఆ విజ్ఞానం అంతా ఒక్కడిగా ఉంది. ఒక్కడిగా ఉంటే కలియుగంలో ఉండేటువంటి మానవులందరూ కూడా ఆయుష్ అనేది చాలా తక్కువ ఉంటుంది. పోనీ ఉన్న ఆయుష్లో ఏమైనా వీడు చక్కగా చదువుతాడా అంటే ఉగ్రరోగ సంకలితులు అంటుంది భాగవతం. అనేక రకాలైనటువంటి రోగాలతో రుష్టులతో ఉంటూ ఉంటారు. తలనొప్పి అంటాడు, కడుపు నొప్పి అంటాడు, కాలు నొప్పి అంటాడు. కొంతమందికి బద్ధకం, అలసులు, మందబుద్ధియుతులు. కొంతమంది వేదం చదువుతారు కానీ బద్ధకం, దాంతో చదువు ఆ వేదం బుద్ధికి పట్టదు, దాంతో వేదం అనేది దూరం అయిపోతుంది. మందమతి, ఎంత చెప్పినా వాడికి బుర్రకెక్కదు. ఇలాంటి వాళ్ళంతా ఈ కలియుగంలో ఉంటారు గనక వేదం సంకీర్ణంగా ఒకటిగా ఉంటే చదవలేరు గనక దాన్ని విభాగాలు చేశాడు వేదవ్యాసుడు. ఋగ్ యజుస్ సామ అథర్వాలుగా ఈ శాఖను వీరు అధ్యయనం చేయాలి, వీరు అధ్యయనం చేయాలని ఒక్కొక్కరిని ఏర్పాటు చేశాడు. ఋగ్వేదానికి పైలుడు అనే మహానుభావుణ్ణి, అలాగే యజుర్వేదానికి వైశంపాయనుడు అనే మహర్షిని, అలాగే సామవేదానికి జైమిని అనే మహానుభావుణ్ణి, అథర్వ వేదానికి సుమంతుడు, ఇలా నలుగురిని పెట్టి నలుగురు ద్వారా ఆ వేదశాఖలన్నింటినీ విస్తరింపజేశాడు వేదవ్యాసుడు.
ఇదో గొప్ప కార్యం. ఎందుకంటే వేద విజ్ఞానం లేకపోతే లోకమంతా ఏమైపోతుంది? ధర్మాలన్నీ అందులోనే ఉన్నాయి. కాకపోతే వేదాలన్నీ సంస్కృతంలో ఉన్నాయి, స్వరాలు ఉన్నాయి. మామూలు సంస్కృతం చదువుకుంటే ఆ అర్థ నిర్ణయం మనం చేయలేం. అందుకోసమని వేదాల యొక్క అర్థం బాగా తెలియడానికి ఉపబృంహణాలుగా మనకి స్మృతి గ్రంథాలు ఉన్నాయి. అంటే స్మృతులు అంటే వేదంలో ఉన్న వాటిని స్మరించి మనకు ఋషులు అందించారు. వాటిని మనం తెలుసుకున్నట్లయితే వేదంలో ఉండే వాటికి చిన్న చిన్నగా వాళ్ళు ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మనకి స్మృతి గ్రంథాల్లో ఋషులు చెప్పారు. దాన్ని మనం తెలుసుకోవచ్చు. ఉదాహరణకి మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, ఇలాంటివన్నీ ఉన్నాయి. కానీ ఇవన్నీ తెలియాలంటే ఎలా తెలుస్తాయి మనకి? వేదం చెప్పింది. దాన్ని ఇంకా చూపించడానికి వీలుగా మనకి స్మృతి గ్రంథాల్లో ఉంటే దాన్ని ఇంకా పెద్దగా చేసి చూపించింది ఇతిహాసాలు. ఇతిహాసం అంటే రామాయణం, మహాభారతం. అందులో ఇతిహాసం అంటే పూర్వం జరిగిన చరిత. అది ఎలా ఉండాలి? పూర్వం జరిగిన కథలన్నింటినీ ఇతిహాసాలని మన తాతలవో ముత్తాతలవో కథలు చెప్పి వీటిని ఇతిహాసాలు అనకూడదు. ఇతిహాసం అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాల యొక్క సమాగమం అందులో ఉండాలి. నాలుగిటిని చెప్పాలి. అలా ఆ నాలుగిటిని ఉంచుతూ పూర్వవృత్త కథాయుక్తం, పూర్వం జరిగిన కథని చక్కగా తెలియచేస్తూ ఉండేదానికే పేరు ఇతిహాసం అంటారు. ఈ ఇతిహాసాలని, పురాణాలని అన్నిటినీ లోకానికి అందించారు. ఈ వాంగ్మయానికి మొత్తానికి కూడా వేదవ్యాసుడే కారకుడు. మరి అలాంటి వేదవ్యాసుడు అందరికీ గురువులకి గురువు అన్నమాట. జగద్గురువు అని మనం చెప్పచ్చు. అలాంటి గొప్ప మహానుభావుడు వేదవ్యాసుడు. ఆయన అవతరించిన రోజే ఆషాఢ శుద్ధ పౌర్ణమి, గురు పౌర్ణమి అంటారు. మరి ఆ మహానుభావుడు ఎలా ఉంటాడో మనకి తెలియదు కదా. అందుకే ఆ రోజున ఆ వేదవ్యాసుని అందించిన విజ్ఞానాన్ని మనకు అందించే గురువుల్ని ఆరాధిస్తామన్నమాట. అందరు గురువుల్ని మనం ఎవరెవరు వారి ఆచార్యులో వారి ఆచార్యులలో ఆ వేదవ్యాసుడిని భావిస్తూ వేదవ్యాసుడిని ఆరాధిస్తుంటారు. చాలా విశేషమైన రోజు. వేదవ్యాసుడు చాలా గొప్ప మహానుభావుడు. ఇంకొక విశేషం చెప్తా. ఎందరో శిష్యులకి ఎన్నో రహస్యాలు బోధించి వేదవ్యాసుడు చెప్తే ఒక్కొక్క పురాణం చదివిన శిష్యులకి బుర్రకు అర్థం కాల.
ఒకళ్ళేమో ఈయనే గొప్ప, ఈయనే గొప్ప, ఒకరు శివుడు గొప్ప అంటున్నారు, ఒకరు అగ్ని గొప్ప అంటున్నారు, ఒకరు బ్రహ్మ గొప్ప అంటున్నారు, ఒకరు స్కందుడు గొప్ప అంటున్నారు, ఒకరు విష్ణువు గొప్ప అంటున్నారు. ఏమిటిది? ఒక్క ఆయనే రాశాడు పురాణాలు. రాసిన ఆయన మరి ఇలా ఎందుకు చెప్పారు? పదండరా గురువుగారిని అడుగుదామని వేదవ్యాసుడి దగ్గరికి వెళ్ళారు. వేదవ్యాసుడు కూడా ఈ విజ్ఞానం అంతా ఎక్కడి నుంచి వచ్చింది? బ్రహ్మగారి నుంచి వచ్చింది ఈ పురాణ వాంగ్మయం అంతా. అందుకని వేదవ్యాసుడు అప్పుడు అలకనంద నది అంటారు బదరికాశ్రమంలో, అందులో స్నానం చేస్తున్నాడు. వచ్చే శిష్యుల్ని చూశాడు. ఆయన త్రికాలవేత్త. వాళ్లకుండే సంశయాలు ఏమిటో ముందే గ్రహించేసి వాళ్ళందరి దగ్గరికి రాగానే నీళ్లలో నిలబడి, హే పుత్ర శిష్యాశృణుత, శిష్యులంటే పుత్రులతో సమానం గనక ఓ పుత్రులారా, ఓ శిష్యులారా, మీ అందరికీ నేను విషయాన్ని చెప్తా వినండి. సత్యం సత్యం పునఃసత్యం ఉద్ధృత్య భుజముచ్యతే. రెండు చేతులు ఎత్తి నేను చెప్తున్నాను, సత్యం చెప్తున్నానని ప్రమాణం చేశాడు వేదవ్యాసుడు. మీకు ఎవరికైనా సందేహాలు కలిగితే ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళకండి, ఎవరిని పడితే వాడిని అడగకండి. అన్నిటికీ ప్రమాణం వేదమే. అందువల్ల వేదశాస్త్రాత్ పరం నాస్తి నదైవం కేశవాత్ పరం ఇది చెప్పేశాడండి. ప్రమాణం ఏదన్నా కావాలి అంటే దాని ప్రమాణం వేదమే. ఇక వేదాన్ని అడిగి తెలుసుకోవాలి. అందులో చూడండి. ఇక దైవం ఎవరు అని మీకు సంశయాలు కలిగాయి గనక దైవం ఎవరు అనుకుంటున్నారు? దైవం సాక్షాత్తు నారాయణుడే. నా దైవం కేశవాత్ పరం, కేశవుడి కంటే పైన ఇంకో దైవం లేదయా, ఆయనే అందరికీ నియామకుడు. ఈ మాట మనం చెప్పింది కూడా కాదండి, పరమశివుడు ఆయన కూడా మనకు అందించారు. ఏమని చెప్పారు పరమశివుడు? కయితి బ్రహ్మణో నామ, కా అంటే చతుర్ముఖ బ్రహ్మ, ఈశోహం సర్వదేహినాం, ఈశా అని నన్ను అందరూ పిలుస్తుంటారు. ఆవాం తవాంగే సంభూతౌ, హే నారాయణ, నేను బ్రహ్మ నీ శరీరం నుంచే పుట్టాం. ఇది భాగవతం మనకి చెప్తోంది. శ్రీమన్నారాయణ యొక్క నాభికమలం నుంచి చతుర్ముఖ బ్రహ్మ పుట్టాడు. చతుర్ముఖుని యొక్క లలాటం నుంచి రుద్రుడు ఆవిర్భవించాడు అని మనకి చరిత్ర చెప్తోంది. అందువల్ల భాగవతం ప్రకారంగా పురాణాల ఆధారంగా మనకి ఇలా అవుతుంది. ఇదే మాట పురాణం చెప్పింది. పరమశివుడు చెప్పాడు, అయ్యా మేమిద్దరం నీ శరీరం నుంచి వచ్చాము. ఆవాం తవాంగే సంభూతౌ, ఎవరెవరు వచ్చారు? కా అంటే బ్రహ్మగారు, ఈశా అంటే నేను. మా ఇద్దరిని నీ శరీరం నుంచి పుట్టించావు గనక తస్మాత్ కేశవ నామవాన్, అందుకే నీకు పేరు కేశవ అని పేరు అని తెలియచేస్తాడు పరమశివుడు.
ఈ విషయం వేదవ్యాసుడు కూడా అందుకే కేశవుడు నదైవం కేశవాత్ పరం, కేశవుడి కంటే పైన ఇంకోళ్ళు ఎవరు లేరయా, ఆయనే దైవము అని వేదవ్యాసుడు అందించాడు. అలాంటి గొప్ప మహానుభావుడు ఎన్నో ధర్మ సూక్ష్మాలు మనకు అందించాడు. ఈ లోకంలో మనిషి బాగుపడాలంటే ఏం తెలుసుకుంటే మనిషి బాగుపడతాడో కావలసిన విజ్ఞానాన్నంతటినీ కూడా మహాభారతంలో ఎంత అందంగా అందించాడండి. ఎది హాస్తి తదన్యత్ర ఎన్నే హాస్తి నతత్ క్వచిత్. భారతంలో లేనిది ప్రపంచంలో ఎక్కడా లేదు. ఇప్పుడు ప్రపంచంలో కనిపించేదన్నీ విశేషాలు భారతంలో ఉన్నాయి. అందువల్ల భారతం అంటే సామాన్యమైన గ్రంథం కాదు సుమా అని భారతం యొక్క చరితని లోకానికి అందించి చక్కగా అదొక నీతి శాస్త్రంగా చెప్తారని భారతం అనేది. అలాగే అధ్యాత్మ విధులు ఎవరైతే ఆధ్యాత్మిక కోణంలో ఉంటారో అలాంటి వాళ్ళకి ఈ గ్రంథం ఒక గొప్ప ఆధ్యాత్మికత బోధిస్తుంది. ఏ విజ్ఞానవంతుడైనా సరే, అది రసాయన శాస్త్రమా భౌతిక శాస్త్రమా ఏదైనా ఎవరికి ఏది కావాలంటే అవన్నీ అందులో ఉన్నాయండి. ఒక్క మహాభారతాన్ని అలా రాశాడు. అయినా సంతృప్తి కలగలేదు వేదవ్యాసుడికి. కారణం ఏమిటి? సామాన్యమైనటువంటి ధర్మాలని బోధించాను కాదు, వాస్తవమైనటువంటి ధర్మస్వరూపం ఎవరో ఆయన్ని బోధించాలని తెలుసుకుంటాడు నారదుని ద్వారా. తెలుసుకుని శ్రీమద్ భాగవతాన్ని లోకానికి అందించాడంటే భగవంతుని కథని అందించాక కానీ మనస్సు ఆయనకి స్వస్థత చేకూరలా. అంటే నిజమైనటువంటి గురువు ఎవరు? హరిని చేరమని చెప్పేవాడే నిజమైన తండ్రి, హరి గురించి చెప్పేవాడే నిజమైన గురువు. అలాంటి గురువులకే గురువు వేదవ్యాసుడు. ఆ మహానుభావుడు పరాశరుని యొక్క కుమారుడు అన్నమాట. అటువంటి వేదవ్యాసుని మనందరం కూడా అర్చించి మన మన గురువులలో వారిని దర్శిస్తూ మనం వారిని సేవిస్తాం. ఈ వ్యాస పౌర్ణమి చాలా విశేషమైనటువంటి రోజు. ఈ రోజు నుంచే ఆషాఢ శుద్ధ పౌర్ణమి నుంచి సన్యాసులంతా కూడా, అంటే యతీశ్వరులందరూ కూడా చాతుర్మాస్య దీక్ష అనే పేరుతో నాలుగు మాసాలు, అంటే కార్తీక పౌర్ణమి వరకు కూడా ఒక్కచోటనే ఉండి తత్వాన్ని చక్కగా అధ్యయనం చేసుకుంటూ తత్వాన్ని ఆశ్రయించుకున్న భక్తులకి బోధిస్తూ మార్గనిర్దేశం చేస్తూ ఉంటారు. ఒక్క సన్యాసులే కాదు, చాతుర్మాస్యాన్ని అందరూ చేయొచ్చు. అలాంటి గొప్ప రోజు అన్నమాట. తప్పకుండా మనందరం వేదవ్యాస జయంతి రోజున గురువుని ఆరాధిస్తూ వారి అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ.